కేంద్రంలో ఉన్న బీజేపీ అనాగరిక ఆటవిక పాలన కొనసాగిస్తుంది ఆదివాసీలను మహిళలను భావోయిస్టులను అక్రమంగా కాల్చి చంపేసి చిత్రహింసలు కొరిగేసి చంపేసి శవాల ముందు కేంద్ర బలగాలు మృత్యం చేస్తుంది వాళ్ళని చంపారు కాబట్టి అని చెప్పి ఈ దేశాన్ని పరిపాలిస్తున్నటువంటి ప్రధానమంత్రి అట్లాగే హోంశాఖ మంత్రి అభినందనలు తెలియజేస్తున్నారు ఆదివాసులను చంపి మహిళలను కూడా చంపి శవాల ముందు నృత్యం చేసేటటువంటి పాలన అనేటటువంటిది ఏ పాలన డెడ్ లైన్లు పెడుతున్నారు రెండు వేల ఇరవై ఆరు జనవరి మార్చి నాటికి మావోయిస్టులను అంతా కూడా చంపేస్తామని చెప్పి హోంశాఖ మంత్రి ప్రకటిస్తున్నాడు బహిరంగంగా అలా లేదు హత్యలు చేస్తామని చెప్పడమే హత్యలు చేస్తామని చెప్పే హక్కు మీకు ఎవరిచ్చారు సుప్రీంకోర్టు ఏమైనా తీర్పు చెప్పినా మావోయిస్టులను లేకుండా చేయండి అని చెప్పి వాళ్ళ మీద విచారణ జరిపి బలగాల కేంద్ర బలగాల కారకమైనటువంటి హక్కు ఇక్కడ మనుషుల్ని చంపే హక్కు వాళ్ళ చట్టపరంగా చట్ట వ్యతిరేకంగా ఉంటే కోర్టులు శిక్షించాలి కదా బలగాలేందుకు చి శిక్షిస్తున్నది మోడీకి హోంశాఖ మంత్రికి నచ్చకపోతే ఎవరినైనా చంపేస్తారా ఈ రకమైనటువంటి పాలన కొనసాగుతుంది అక్కడ ఓ మనం ఎవరమైనా పలానా రోజుకంతా నేను ఆయనను హత్య చేస్తా అంటే పోలీసులు ఏం చేస్తారు మనం ముందు అరెస్ట్ చేస్తారు కదా పలానా వ్యక్తిని రేపటిలోగా చంపేస్తానని నేను ప్రకటించి నన్ను ముందే అరెస్ట్ చేస్తాను మరి హోంశాఖ మంత్రి పలానా తైదుల్లో అందరినీ చర్చేస్తామంటే హోంశాఖ మంత్రిని ఎందుకు అరెస్ట్ చేయరు మన రాజ్యాంగం ప్రకారం అయితే హోంశాఖ మంత్రిని అరెస్ట్ చేయాలి అమిత్ షా అరెస్ట్ చేయాలి జైల్లో పెట్టాలి ఎలా జరగడం లేదు అది ఆ పాలన దాదాపు నలభై నలభై ఐదు వేల మంది బలగాలను అడవి ప్రాంతంలో గిరిజనులు అమాయక ప్రజలు ఉన్న ప్రాంతాల్లో వాళ్ళ హక్కుల్ లా చేస్తుంటే వాళ్ళ మీద అత్యాచారం జరుగుతుంటే వాళ్ళను దోపిడి కొనసాగిస్తుంటే కార్పొరేట్ సంస్థలు ఆ అడవుల్లో ఉన్నటువంటి ఖనిజ సంపదలు దోపిడి చేసుకోవడానికి కొనసాగిస్తుంటే ఆ గిరిజనులు పోరాటానికి మావోయిస్టులు కూడా అడగా నిలబడి పోరాడుతున్నాం ఆ విషయాలు పరిష్కరించకుండా ఆ సమస్యను పరిష్కరించకుండా మావోయిస్టు నుంచి చంపేస్తాం అడ్డ ఉండే గిరిజనులను కూడా చంపేస్తాం గిరిజనులను కూడా అడవుల నుంచి తరవేస్తాం ఆ తర్వాత వాటిని అన్నింటినీ కార్పొరేట్ సంస్థలకు అప్పగిస్తామంటే దేశంలో ఇటువంటి ఆటవిక పాలన కొనసాగుతుంటే మనం అందరం కూడా చూస్తూ ఉండడం సరేది కాదు దీన్ని వ్యతిరేకించాలి ఖండించాలి ప్రభుత్వం మీద ఒత్తిడి చవలసినటువంటి అవసరం ఉంది అట్లాగే డంబాలా కేశవరావు గారిని పట్టుకొని చంపేశారని చెప్తున్నారు తర్వాత శవాలు కూడా ఇవ్వడం లేదు శవాలు కూడా ఇస్తే అక్కడ పెద్ద ఎత్తున ప్రదర్శనలు జరుగుతాయి అంటే అక్కడ నలభై ఐదు వేల మంది ద్వారా దాడులు చేస్తున్నప్పుడు ఇక్కడ ప్రజలు పెద్ద ఎత్తున వస్తే వాళ్ళని కంట్రోల్ చేయడానికి ఇక్కడ ప్రభుత్వాలు ఉన్నాయి కదా పోలీసులు ఉండరు కదా కంట్రోల్ చేయండి అంతేగాని శవాలే ఇవ్వకుండా ఉండేటటువంటి అనాగరికే మరి ఇలాంటి పద్ధతుల్లో కేంద్ర ప్రభుత్వం వివరిస్తుంది ఒకవైపు మావోయిస్టులు చెప్తున్నారు మా దగ్గర మీరు చర్చలకు సిద్ధమంటున్నారు వాళ్ళు తీసుకున్నటువంటి మార్గం ఈ దేశంలో నూటికి తొంభై శాతం మంది పైగా ఉండేటటువంటి పీడిత తాడిత అరగారినటువంటి తరగతులు అరచివీతో గురవుతున్నటువంటి తరగతులు గురవుతున్నటువంటి తరగతులకు దోపిడికి వ్యతిరేకంగా పోరాటంలో వాళ్ళు సాయుధ పోరాటాన్ని ఎన్నుకున్నారు ఆ మార్గానికి సరైన కాదనే విషయం లేదు ఆ మార్గాన్ని ఎన్నుకున్నారు కాబట్టి చర్చలు లేకపోతే చర్చలు ఎందుకు వాళ్ళు ఆ మార్గాన్ని ఎన్నుకున్నారు ఆ మార్గాన్ని నడుస్తున్నటువంటి క్రమంలో ఇప్పుడు చర్చలు కూడా జరుపుదామని చెప్తుంది మావోయిస్ట్ పార్టీ చర్చలు ఎందుకు జరపరు తో చర్చలు జరిపారు కదా పాకిస్తాన్ భారతదేశంలో ఉగ్రవాదుల చర్యలను ప్రోత్సహిస్తుంది అక్కడ ఉగ్ర ఉగ్రవాద శిబిరాలను దాని దగ్గర ఉంచుకుంటుంది అనేక మంది భారతీయులను చంపేస్తుంది అని చెప్పి దాని మీద దాడులు చేశారు కదా కాల్పులు జరుపుకున్నారు కదా కాల్పులు అయితే విరమించారు కదా ట్రంప్ చెప్తే విరమించారు కదా ఇప్పుడు ట్రంప్ చెప్పాలన్నా మావోయిస్టుల మీద కాల్పులు జరపని చెప్పాడు ఎందుకంటే వాళ్ళకే వ్యతిరేకంగా కార్పొరేట్ సంస్థలకు వ్యతిరేకంగానే కదా ఈ పోరాటం అందుకని ఆ ఉగ్రవాదుల చర్యలకు లేదా పక్క దేశమైనటువంటి పాకిస్తాన్తో చర్చలు జరపడం మంచిది సమర్థిస్తున్నాం చర్చలు జరపడానికి కానీ మావోయిస్టు కూడా చర్చలు జరపండి అని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం మావోయిస్టులతో కూడా చర్చలు జరపండి కాల్పులు ఆపేసే హత్యాకాండవేదని ఆపేసి ఇప్పటికైనా చర్చలు జరిపి ఈ సమస్యను సామరస్యంగా పరిష్కరించేటట్టుగా చర్యలు తీసుకోవాలని చెప్పి చేస్తున్నారు వాళ్ళు మేధావులు అంటున్నారు ప్రజలు కోరుతున్నారు అయినా సరే మేము ఈ రకమైనటువంటి హంతక పాలన కొనసాగిస్తామంటే ప్రజలు తగినటువంటి గురపాఠని ప్రభుత్వానికి చెప్తారు ప్రజల మాయకం ఉంటారని చెప్పి అనుకోవచ్చు ఇట్ల లాంటి వాళ్ళని మట్టి కనిపించినటువంటి చరిత్ర ప్రజలది తప్పకుండా మీ కూడా అలాంటి గది పడుతుంది అని చెప్పి హెచ్చరిస్తున్నాం ఇప్పటికైనా మావోయిస్టులతో చర్చలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తాం